నువ్వు నమ్ముతున్నావా అసలు నరకం ఉందని? నమ్మితే ఎంత సీరియస్గా తీసుకుంటావు మ్యాటర్నే? నువ్వు నమ్ముతున్నావా పరలోకం ఉందని? పరలోకం నమ్మితే ఎంత ఎందుకు జాగ్రత్త తీసుకోవు? మారు మనసు ఎందుకు పొందవు? పాపాలన్నీ కడగబడి నిమిత్తం బాప్తీసం ఎందుకు ఆలస్యం చేస్తావు? అంటే నోటితో పలుకుతున్నావు నమ్ముతున్నట్టు, కానీ హృదయంలో నమ్మట్లేదు. నేను నమ్మా, అందుకే నెల రోజులు కూడా ఆగలేకపోయా. ఎప్పుడు ఇస్తారో బాప్తీసం, ఎప్పుడు ఇస్తారో, అమ్మో ఈ లోపు నేను వెళ్ళిపోతే ఏమవుతుంది, అమ్మో నేను ఆ బాప్తీసం పొందకముందే సస్తే ఏమవుతుంది, అమ్మో మా అక్క సడన్గా కరెంట్ షాట్ కొట్టి చనిపోయింది, అట్లా నేను కన్ను మూస్తే ఏమవుతాను, నా గతి ఏమవుతుంది? అది జరగకముందే, నేను పోకముందే మారు మనసు పొంది పాపాలన్నీ కడిగేసుకున్న నిమిత్తము బాప్తిస్మం పొందాలి. ఎప్పుడు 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 అని ఎదురు చూసా. నాలుగు వారాలు ఆగలేకపోయినా, నాలుగు వారాలు ఆగలేకపోయినా నా అదృష్టం బాగుండి ఆ నాలుగు వారాల్లోనే వాళ్ళు కూటాలు పెట్టారు.